What scares you? బొద్దింకల, బల్లుల? ఎక్కువ భయపెట్టేదేంటి?
నన్న బల్లులే, బొద్దింకలకి భయపడను. ఎందుకంటే హిట్ కొట్టేస్తా.
అంటే బల్లుల్ని ఫస్ట్ టైం ఎక్కడ భయపడతారు?
మామూలుగా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అవి పైన ఉంటాయి. అది అందులో నుంచి బయటకు వచ్చేదాకా నేను బాత్రూంలో పోను. మా ఫ్రెండ్ వచ్చి అది బయటకు అన్నాక అప్పుడు పోతా. ఇక బొద్దింకలు అయితే చేత పట్టుకొని అట్లా పడేస్తా. కానీ బల్లులు అంటే భయం నాకు.
ఇది అందరికీ పెద్ద సమస్యే, కానీ ఎవరని చెప్పుకో.
ఎవరు చెప్పుకో.
ఓకే, అంటే మీకు బల్లులు అంటే భయం అన్నమాట.
బల్లులు అంటే భయం.
ఒకసారి బల్లులు ఫ్రై పెడతాను.
ఏ చీ.
Cats or dogs?
Cat.
Cats.
Dog అంటే ఇష్టం కూడా, చిన్నప్పుడు కరిచింది అందుకే.
అవునా?
అస్సలు ఇష్టం ఉండదు.
What's your present hobby?
బాగా ఫుడ్డీ అయిపోయా బాగా.
ఏ మూల నుంచి కూడా ఫుడ్ ఇలా కనిపించడం.
అదే అదే చెప్తున్నా, జిమ్ పోయి కరిగించుకొని తింటా.
బ్యాలెన్సింగ్ చేస్తున్నారు.
బాగా foodie.
Reading books or meditation?
Books అయితే మెడిటేషన్ చేయమంటే చేస్తా కానీ.
Sunrise or sunset?
Sunrise.
ఎందుకు?
బాగుంటది కదా.
Temples or pubs?
Oh shit. ఇప్పుడు మా అమ్మ ఇది చూస్తే స్కిప్ చేసే ఆప్షన్ ఉందా?
అస్సలు సమస్య లేదు. ఈ క్వశ్చన్ అయితే అసలు స్కిప్ చేయను. కావాలంటే ఇంటర్వ్యూ మొత్తం ఆపేస్తా, కానీ ఈ ఈ క్వశ్చన్కి స్కిప్పింగ్ ఉంది.
మళ్ళీ మళ్ళీ అడుగు.
Temple or pub?
పబ్బే.
Pub ఎందుకు?
నేను టెంపుల్స్ పోను, నార్మల్గా ఏ గుడికి పోను. బేసిక్ నా బాయ్ ఫ్రెండ్ కోసం చర్చికి పోతా కానీ అది కూడా మానేసిన. ప్రేయర్ చేసుకుంటా ఇంట్లోనే. గుడికి పోను, చర్చికి పోను, పబ్స్కి పోతా.
ఎందుకు పబ్లో పీస్?
పీస్ వస్తుంది నాకు పబ్ పోతే.
అందరూ టెంపుల్లో పీస్ ఎత్తుక్కుంటే ఈమె పబ్లో పీస్ ఎదుగుతుంది. అది అంత సౌండ్లో.
బాగుంటుంది. నువ్వు వెళ్ళావు ఎప్పుడైనా?
ఏం మాట్లాడుతున్నా, నేను పబ్లోనే ఉంటా సాయంత్రం ఆరైతే.
మరి చెప్పు. నువ్వు ఎవరిని అడుగు అడుగు టెం అది రవితేజ సార్ది సినిమా ఉంటది కదా, గుడికి వెళ్తే అదేదో ఉంటది, పబ్కే పోదాం.
పూజలు, సంకీర్తనలు,
సర్లే పబ్కే పోదాం అలా టైప్ నేను. సర్లే పబ్కి పోదాం అని
చాలా మందికి ఇన్స్పిరేషన్ నువ్వు. సో పబ్కి వెళ్ళి ఎక్కువ చేసే వర్క్ ఏంటి అక్కడ
ఫస్ట్ ఇక కూర్చుంటాం. అంటే రెగ్యులర్ పబ్ అయితే తెలిసిన ఫ్రెండ్స్ అందరు వస్తారు, హాయ్ హలో, వాళ్ళ ముచ్చట్లు మా ముచ్చట్లు మాట్లాడుకొని
ఆ సౌండ్లో?
దగ్గర పోయి కుసగుసలు ఆడతాం. వాళ్ళ ముచ్చట్లు మా ముచ్చట్లు మాట్లాడుకొని then after start చేసి ఫుల్ ఎగిరేసి ఇంటికి వచ్చాం.
టక్కీలానా
నువ్వు అన్నీ చెప్పేస్తున్నావు, మా అమ్మాయి వస్తుంది.
అని అంటే అదే కదా మరి. నాకు తెలిసి మ్యాక్సిమం మోస్ట్లీ అమ్మాయిలు అదే తాగుతారని అనుకుంటున్నాను.
అలా టకీలా.
మరి మీరు ఏమైనా కొత్త బ్రాండ్లు క్రియేట్ చేసి తాగుతున్నారు?
అవును. లేదు లేదు లేదు, మోస్ట్లీ ఎక్కువ టకీలా షార్ట్స్ తాగుతారు.
ఒక్కొక్క టకీలాకి మీ స్పీడోమీటర్ మారిపోతూ ఉంటుంది, పెరుగుద్ది.
లేదు నేను గ్యాప్ ఇయ్యా, ఫస్ట్ ఫైవ్ కొట్టేసినాక పోయి కూర్చుంటా సమ్మూల.
ఊరి నాయనో,
గ్యాప్ ఇస్తే మళ్ళీ నాకు వామిటింగ్ అనిపిస్తుంది.
ఆహా!
టక్కున ఒక ఫాస్ట్ ఫాస్ట్గా టకీలా ఏముంటది ఇట్లా పోసుకొని గిత్త ఉంటుంది లోప గిత్త పోస్తారు వాళ్ళు, తాగేసి పోయి కూర్చుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఆప్ ఎక్కుతేనేమో అక్కడ దాకా ఆపేస్తా, ఎక్కపోతే కూర్చుంటా.
అప్పుడు నరాలన్నీ జివ్వుమంటాయి.
నరాలు జివ్వుమంటాయి, నరాలన్నీ జివ్వుమంటాయి.
<laughs> Favourite T V show?
T V show అప్పట్లో పటాస్ నచ్చేది.
హ్మ్.
నేను స్టూడెంట్గా వెళ్ళాను, అప్పట్లో పటాస్ నచ్చేది.
నాకిప్పటికి అర్థం కావట్లేదు. అసలు మందంటే ఎందుకు అంత ఇష్టం అమ్మాయిలకి? ఈ మధ్య కాలంలో ఇంకా పెరిగింది.
అబ్బాయిలకి సిగరెట్ అంటే ఎందుకు అంత ఇష్టం?
సిగరెట్ అంటే అది ఊత్తే మాకు స్ట్రెస్ రిలీఫ్ అవుతది.
మాకు కూడా తాగితే అదొక స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది.
బరి తెగించేసారు అమ్మాయిలు.
భర్తే ఫ్యాక్ట్ చెప్తున్నా, బరితెగించడం అన్నారు దాన్ని.
అని ఫీలింగ్ బయట చూసేటోళ్ళు.
అమ్మ అబ్బాయిల కంటే అమ్మాయిలు బెటర్ అండి, ఎందుకంటే పబ్లిక్లో తాగరు.
చాలా బెస్ట్. అవును.
మీరు పబ్లిక్లో తాగుతారు, దానివల్ల పక్కన వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
పబ్ నే <chuckles> అబ్బాయిలు తాగడమే మానేశారు. ఆహ్, నాకిప్పుడు అర్థమైంది ఏంటంటే తెలంగాణలో ఈ ఎక్సైజ్ రెవెన్యూ ఎందుకు పెరుగుతుందంటే ఇందుకే. సో, అంటే మేము పబ్లిక్‌లో తాగుతాం. మీరు పబ్బుల్లో తాగుతారు.
అంతే, పబ్లిక్ ప్రైవేట్గా తాగుతాం పబ్బుల్లో.
అంటే తాగినా గొడవ చేయకుండా తాగండి అంటున్నారు. అంతే కదా!
అంతే
మన స్టేట్‌కి రెవెన్యూ ఇవ్వండి అంటున్నారు.
<laughs> అంతే. పాపం మా స్టేట్ మాత్రం ఎట్లా బతకాలి రెవెన్యూ లేకపోతే.
ఫేవరెట్ ఆల్కహాల్ ఆహ్, విస్కీ గాని, వైన్ గాని, వోడ్కా గాని ఫేవరెట్ ఆల్కహాల్ ఏది?
నాకు వైనే, వైన్ తాగు.
వైన్. ఎందుకు?
వైన్ ఎందుకు తాగుతారు? క్యూట్ క్యూట్గా కనిపిస్తారని డాక్టర్లు చెప్పారు కాబట్టి తాగుతా. అది కూడా డాక్టర్ సజెషన్ మీదే తాగుతా.
హుహు.
డాక్టర్సే చెప్పారు కదా వైన్ తాగొచ్చు అని.
వైన్ తాగమంటే మెడిసిన్ లాగా, టానిక్ లాగా ఇంతే తాగాలి.
నేను అంతే తాగుతా, వైన్ అయితే అంతే తాగుతా, మిగతా ఎక్కువ తాగుతా అంటున్నా.
మీరేమో టకీలా మిమ్మల్ని అడిగాను చూడండి. నా కుడికాలు చెప్పు తీసి ఎడమ చెంప మీద కొట్టుకోవాలి.
<laughs>
హ్మ్. Tell me the nickname your parents use used to call you.
నన్నా బుజ్జి అంటారు.
హ్మ్.
నా బామ్మర్దులు గిరిగితుండరు, వాళ్ళు కూడా బుజ్జి వదిన అనాలి కానీ వాళ్ళు అనరు, వాళ్ళు కూడా బుజ్జి బుజ్జి అంటారు, అందరు బుజ్జి అంటారు.
హ్మ్. హ్మ్. అమ్మాయిలకి తొందరగా ఎలా పిలి పిలిస్తే పడిపోతారు?
అయ్యో ఇప్పుడు నన్ను అడిగినవంటే అన్ని బూతులే వస్తాయి నాకు, కానీ సరే మామూలుగా అయితే వాళ్ళ కేరింగ్ చేసి పడిపోతారు.
పర్లేదు.
ఇంకొకటి ఎక్కువైతే అమ్మాయిలు కేర్కి పడిపోతారు. అండ్ లవ్ లవ్ ఎక్కువ చూపించిన పడిపోతారు. ఎలా ఏది ఏమన్నా ఎలా పిలిస్తే పడతారు, ఏదో అంటారు కదా బేబీ.
బేబీ.
బేబీ అంటే నాకు పిచ్చ కోపం, దవడకులు కూడా వీకబుద్ధి అవుతుంది.
ఆ! మరి
కానీ అంటే నార్మల్గా అయితే అమ్మాయిలకి చాలా ఇష్టం, నాకైతే నచ్చదు బేబీ అంటే.
హ్మ్.
వాడు నన్ను ఎలా పిలిచినా వాడి హార్ట్ నుంచి వస్తుందా ఆ పేరు రావట్లేదనే చూస్తా. నార్మల్గా బంగారం అంటారు, వే నాకు వే అంటే చెడ్డ చిరాకు, వే అంటారు. అమ్మాయిలకైతే బంగారం, బుజ్జి అలాంటివి అయితే పిలుస్తారు, నచ్చుతారు.
వీళ్ళల్లో ఎవరితో డేట్‌కి వెళ్తావు? కిరణ్ అబ్బవరం, విశ్వక్సేన్.
వాళ్ళు నాతో ఎందుకు వస్తారు? నీ
నువ్వు ఎవరితో వెళ్తావు అని అడుగుతా.
వద్దులే, బాగాలేదు, స్కిప్ చేద్దాం. నేను వాళ్ళిద్దరితో పోను.
ఎందుకు? ఎందుకు?
ఒకవేళ పోవాలి అనుకుంటే కిరణ్ అబ్బవరం okay, then next Vishwak Sen.
ఎందుకు పాపం కిరణ్ అబ్బవరం టార్గెట్ చేసావు?
టార్గెట్ కొంచెం కష్టపడతాడు కదా.
కష్టపడినోడితో డేట్కి వెళ్తావా?
మరి కష్టపడుతున్న పోక ఊకి పిచ్చిలోంతో పోతారా?
అంటే బాగా ఎంజాయ్ చేసిన వాళ్ళతో వెళ్ళాలి కదా.
కష్టపడోడికి కష్టపడ్డోడితో డేట్కి వెళ్తేనే కదా మనకు అంటే తెలుస్తుంది, ఏదైనా నేర్చుకోగలుగుతాం.
సో కిరణ్ అబ్బవరం అంటే ఎందుకు ఇష్టం?
ఇష్టం అని చెప్పలే నేను ఇప్పుడు, నువ్వు డేట్ ఆప్షన్ అడిగావు కాబట్టి చెప్పినా. నాకే అంటే కొంచెం కొంచెం నాకు లాంగ్వేజ్ ఇష్టం.
డేట్కి వెళ్ళాలంటే మినిమం ఇష్టం ఉంటుంది కదా. కిరణ్ అబ్బవరం రాయలసీమ అంటే ఇష్టం, రాయలసీమ లాంగ్వేజ్.
లాంగ్వేజ్ ఇష్టం. అవును ఇష్టం.
సో ఆయన సినిమాలు అంటే చూస్తావా?
చూస్తా.
ఏదో వెరైటీ వెరైటీ చెప్తున్నాను ఆన్సర్లన్నీ. మద్యపానం ఆర్ ధూమపానం?
మద్యపానం.
మరి మునిగి తేలి
<laughs> మునిగి తేలి డాన్స్ లేచి కూడా బయటకు వచ్చిన రోజులు ఉన్నాయి.
అవునా? సో అమ్మాయిలు అంటే ఒకప్పుడు మందా అనేవారు, ఇప్పుడు మందేనా అంటున్నారు.
మందేనా?
దానికి రీజన్ ఏంటి?
అంటే కల్చర్ కూడా కొంచెం అనుకోవచ్చు,
మో
పెరుగుతున్న జనరేషన్ చేంజెస్, టెక్నాలజీ కూడా అనుకోవచ్చు.
బాగా తాగిన వాళ్ళు అంటే ఇష్టమా, బుద్ధిమంతుల్లో ఉండేటోళ్ళు అంటే ఇష్టం?
బుద్ధిమంతుడి కన్నా తాగినోడు బెటర్. బుద్ధిమంతుడు ఎలా ఉంటాడంటే వాడు సైలెంట్, బుద్ధిమంతుడు బొట్టు పెట్టుకొని ఉంటాడు, అంటే ఇన్నోసెంట్గా ఉంటాడు. నాలుగు ముచ్చ మన లాంగ్వేజ్లో నాలుగు ముచ్చోడు అంటాడు. వాడిని నమ్మడం కన్నా తాగినోడిని నమ్మడం, తాగినప్పుడు వాడు నిజాలన్నా కక్కుతాడు, వీడు అసలు ఎప్పుడూ కక్కడు.
అంటే ఇంట్రోవర్ట్స్ కంటే ఎక్స్ట్రోవర్ట్స్ అంటే ఇష్టం.
ఎక్స్ట్రావర్ట్సే బెటర్. ఇంట్రోవర్ట్ నిజంగా.
Best place to sing?
Bathroom. స్నానం చేస్తూ పాటలు పాడుకుంటా, ఆ పాటల్లో నచ్చిన హీరోని మ్యాచ్ చేసుకున్నా మంచిగా డాన్స్ చేసుకోవచ్చు.
Office or home?
Office.
ఎందుకు?
ఒక ఎయిట్ అవర్స్ అయినా కొంచెం డెడికేటెడ్గా వర్క్ చేస్తాం. ఇంట్లో ఉంటే మామూలుగా సగం పని ఇంట్లో పనితోనే సరిపోతుంది. సో
తర్వాతలా most favourites of Manu Malleshwari.
నాలో ఫేవరెట్స్, నాకే ఫేవరెట్సా?
మీకు ఫేవరెట్స్,
నాలో
మీకు ఫేవరెట్స్ నేను అడుగుతాను. ఇష్టమైన డెస్టినేషన్?
నాకా? నాకు కలకత్తా అంటే ఇష్టం.
ఎందుకు?
అంటే బాగుంటుందని విన్నా, చూశాను కదా కొన్ని మూవీస్లో చూసినప్పుడు బాగుంది అని అనిపిస్తుంది.
So favourite song in recent time?
రీసెంట్గా అయితే ఇది ఒక సినిమా వచ్చిందిగా విశ్వక్ సేన్, చుట్టంలా చూసి పోకల.
Favourite colour?
Black.
ఎందుకు అమ్మాయిలకి బ్లాక్ అన్న వైట్ అన్న ఇష్టం?
నాకైతే చిన్నప్పటి నుంచి ఇష్టం బ్లాక్ అంటే. అది ఎంత రిచ్ మ్యాన్ అయినా వేయచ్చు, ఎంత లో మ్యాన్ అయినా వేయచ్చు, ఎంత మిడిల్ క్లాస్ వాడైనా బ్లాక్ వేయచ్చు.
Fav South Indian breakfast?
Idli.
Fav place in India?
మన ఇండియాలోనా? ఏమనొద్దులే కానీ కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుంది కాబట్టి గోవా.
గోవా ఎన్నిసార్లు వెళ్ళావు?
అసలు నేను ఒక్కసారి కూడా వెళ్ళలేదు. నమ్మరు నమ్మరు, బట్ ఇదే నిజం.
Fav place in Hyderabad?
హైదరాబాద్లో ప్లేస్ అయితే పబ్లే.
Fav book?
నేను బుక్స్ చదవా, నాకు తెలియదు కూడా దాని గురించి.
Fav ice cream flavour?
Natural తింటాను, tender coconut.
So favourite hero?
Favourite hero అయితే ధనుష్, చాలా ఇష్టం, చాలా అంటే చాలా. త్రీ మూవీ నుంచి చాలా ఇష్టం.
అంటే బాగా
అంటే నా బాయ్ ఫ్రెండ్ అలా ఉంటాడని అప్పుడు ఇష్టపడ్డా. సో అప్పటి నుంచి చాలా ఇష్టం. బాయ్ ఫ్రెండ్ ఉన్నా లేకున్నా హీరో అయితే
అలా కనెక్ట్ అయినాం. అంటే మీ బాయ్ ఫ్రెండ్ లేని లోటుని ధనుష్ సినిమాలో చూసుకున్నాం.
ధనుష్ని చూసుకొని కడుపు నింపేసుకుంటా.
సో అమ్మాయిలకి ఎక్కువ ఇప్పుడు డబ్బు అంటే ఇష్టం అన్నారు కదా, మనీ అంటే ఇష్టం అన్నారు.
అవును,
లవ్ గ్రేటా మనీ గ్రేటా ఏం చెప్తారు?
మనీయే గ్రేట్ అని చెప్తా. మనీయే, ఎందుకంటే ఒక బ్యాక్గ్రౌండ్లో ఏం లేని అమ్మాయికి లవ్ కంటే మనీయే ఇంపార్టెంట్. డబ్బులున్న అబ్బాయికి money love important. So first starting love ఎలా ఉంటుందంటే, ఒక ఒక వన్ డే నువ్వు వచ్చి నాకు ప్రపోజ్ చేసినావు, ఒక వన్ వీక్ వరకు మన జర్నీ బాగుంటుంది. వన్ వీక్ వరకు నీకు ఒక పదివేలు ఉన్నాయి, నువ్వు ఖర్చు పెడతావు. Then after నీ దగ్గర పైసలు ఉండవు, then start గొడవ, అరే నువ్వు నాకు అట్లా ఇయ్యాలి ఇట్లా ఇయ్యాలి అదే గొడవలు అవుతాయి. సో ఏదైనా సరే మనకు ఒక అబ్బాయి హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయికి లవ్ లవ్ ఇవ్వాలంటే పైసలు ఉండాలి అని దగ్గర. రవితేజ సార్ చెప్తాడు నేనింత సినిమాలో, డబ్బు లేకపోతే లవ్ వేయడం పనికి రాదని. సో డబ్బు డబ్బు తర్వాతే లవ్. నేనైతే లవ్ కన్నా ఎక్కువ డబ్బుకు వాల్యూ ఇస్తా.
ఓకే.
నా బ్రేకప్ తర్వాత కూడా డబ్బుకే వాల్యూ ఇచ్చా. ఎందుకంటే వాళ్ళు పర్లేదు, వాళ్ళు బతకగలరు, వాళ్ళకు ఫ్యామిలీ కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కానీ బాగుంది, నాదంతేం లేదు. సో నేను సడన్గా వాళ్ళ ఇంట్లోకి పోయిన పోయినా వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇవ్వరు. ఒకవేళ అదే మనకు అన్నీ ఉన్నాయనుకో, మనకుండే రెస్పెక్ట్ మనకు ఉంటుంది. డబ్బుకే వాల్యూ ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా. ఎవరైనా నాకు వచ్చి డబ్బే ముందే లవ్వే బెటర్ అంటే ఒక వీక బుద్ధి అవుతుంది. డబ్బే బెటర్, డబ్బు తర్వాతనే ఇంకేదైనా.
Opinion about lust?
లస్ట్ది ఏముంటుంది, నచ్చిందా అయిపోయిందా అన్నట్టు ఉంటుంది. లస్ట్కి లవ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. అదే ఇష్టానికి ప్రేమకు ఉన్నట్టు.
అంటే చాలామంది లవ్ పేరు చెప్పి లస్ట్ థింగ్స్ చేస్తారు.
అవును,
సో అలాంటి ఈ మధ్యలో లవ్ని వాడుకొని చేస్తారు.
ఆ!
అలా వాడకుండా ఉండడానికి మీరు ఇచ్చే సజెషన్?
నేను ఆహ్, నేనేం చెప్తా అంటే ల- ఒక అబ్బాయి ఒక అమ్మాయికి వచ్చి నువ్వు నాకు నచ్చినావు, I love you అనడం కన్నా, నువ్వు నాకు నచ్చినావు, మనం జర్నీ చేద్దాం, డేట్ చేద్దాం అ- అని డైరెక్ట్గా అమ్మాయికి వెళ్ళి అప్రోచ్ అవ్వడమే బెటర్. ఈ బొక్కలో లవ్ తీసుకొచ్చి పెట్టి అనవసరంగా ప్రేమ, లవ్ అనేది చాలా వాల్యూ, దానికి మనం చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ, అందుకే నేను లవ్
సో అలా అలా అంటే చెప్పు తీసుకొని కొడతారేమోనని భయపడి ఆగిపోతారు కదా చాలా
అవసరం లే- అంటే ఈ జనరేషన్లో ఆడపిల్లలు అయితే ఎవరు కొట్టరు. అంటే ఊరు నుంచి వచ్చిన పోరీలు అయితే కొడతారేమో కానీ ఈ జనరేషన్లో వాళ్ళైతే ఏం కొట్టరు.
ఉమ్, ఉమ్,
లేదంటే ఫేస్ మాట్లాడేస్తారు.
ఉమ్,
నేనైతే నా దగ్గరికి ఎవరైనా వచ్చి, అంటే ప్రపోజల్స్ వచ్చినా నేను ఏం చెప్తా అంటే, ఈ లవ్వులు గివ్వులు నాతో కాదు, మ్యాటర్ మాట్లాడు, నచ్చితే జర్నీ, లేదంటే అవుట్ అని చెప్పేస్తాను.
కెమెరా ఆగిపోయిన తర్వాత మాట్లాడుకుందాం.
<laughs> ఏ ఓకే.
సో చాలా బాగుంది, డిఫరెంట్ వైబ్స్, తర్వాత ప్రాక్టికల్ గా ఉన్నాం.
ప్రాక్టికల్ గా ఉండకపోతే ఎలా చెప్పు? ఉండాలి, మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టికల్ గా ఉండాలి.
ప్రాక్టికల్ గా, యూనిక్ గా, కొంచెం హాట్ గా.
Okay, thank you.
అలా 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 చాలా మందిని అట్రాక్ట్ చేస్తూ నీ లైఫ్ లో ఏవో అనుకుంటున్నావో అన్ని డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అయిపోవాలని కోరుకుంటున్నాను.
Thank you.
And అన్ని ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత మళ్ళా ఒక ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తాను.
Yeah, sure.
So చూసారు కదా friends, Manu Malleswari life style and struggles కానీ తర్వాత గోల్స్ కానీ విన్నారు కదా.
తప్పకుండా.
సో ఇలాంటి యూనిక్ అప్డేట్స్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. That's all for today. Until then, keep watching our channel. Please do like, share, comment and subscribe to our channel. Bell icon press చేయడం మర్చిపోవద్దు. Signing off, Dev Tompala.